హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మొత్తానికి అయితే మా అమ్మ ఇంకా మళ్ళీ 3 డేస్ తర్వాత మా కిచెన్లోకి వచ్చిందనమాట.
ఈ కిచెన్లోకి వచ్చిన ప్రతి కిచెన్లో ఉంటా నేను.
మా కిచెన్లో అంటే ఇక్కడ కిచెన్లోకి, హైదరాబాద్ కిచెన్కి, ఖమ్మం కిచెన్ నుంచి హైదరాబాద్ కిచెన్లోకి, ఆమెకి ఇష్టమైన కిచెన్లోకి వచ్చిందనమాట. ఇప్పుడు ఇంకా వచ్చేసి ఈరోజు సాటర్డే కాబట్టి ఏం చేస్తుంది ఏంటి?
ఇది కారమా? నేను మాత్రం తినా ఈ కూర.
కారం కూర కాదు అది, ఉసిరికాయ తిన్నావుగా
ఓకే, ఈరోజైతే ఇంకా మళ్ళీ ఖమ్మం నుంచి నేను నిన్న మార్కెట్కి వెళ్ళినాను. ఏది కొత్తిమీర, పుదీనా ఇవి తేవడానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఉసిరికాయలు కనిపించినాయి. మొన్ననే అనుకున్నాం మళ్ళీ ఉసిరికాయ పచ్చడి మొన్న పెట్టినాం కదా లాస్ట్ మనం కొన్ని రోజుల ముందే, దీవెన ఫంక్షన్ ఎప్పుడు అనుకుంటా కదా, అప్పుడే పెట్టినాం, అయిపోయింది, వెంటనే అయిపోయింది.
దీవెన ఫంక్షన్ అప్పుడు.
అందరికి బాగా నచ్చింది. అందులో ఇంకా అందరం ఉండేసరికి, అందరం వేసుకునేసరికి ఎమ్మటే అయిపోయింది. ఆ రోజు మీకు పెట్టింది కూడా కొద్దిగే, హాఫ్ కేజా కేజా
హాఫ్ కిలో కొంచెం ఎక్కువ ఉంది.
అయిపోయింది. ఇంకా మాకు ఇంట్లో మళ్ళీ ఏమి పచ్చడి లేవన్నమాట. మామిడికాయ పచ్చడి కూడా లేదనుకుంటగా.
మామిడికాయ పిల్లలు అంత ఇంట్రెస్ట్ తినరు, ఉంది కానీ
నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అంటే అందరికి చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే, కానీ నాకెందుకో వర్షాకాలమే తినబుద్ధి అవుతుంది
పప్పులోకి వేసుకుంటారు, ముద్ద పప్పులోకి అంతేగాని.
అంతే. నాకు ఎక్కువ నిమ్మకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి ఇష్టం బాగా.
సి విటమిన్ ఇష్టం అన్నమాట ఎక్కువ.
ఇంకా ఈరోజైతే ఈరోజు పచ్చడి పెట్టబోతున్నాం మళ్ళీ. దీవెన్ సౌండ్ ఆఫ్ చేయి.
అలాగే పచ్చడితోనే తినలేం కాబట్టి పప్పుచారు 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 అంటున్నారు వీళ్ళు గత వారం 10 రోజుల నుండి.
మా వీడియోలో 2-3 డేస్ నుంచి మా విరాట్ వాయిస్ వస్తుంది కదా, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. వాడి కింద అరుస్తూ ఉన్నాడు, మొత్తుకుంటా ఉన్నాడు. వాడికి పాపం బాగా జలుబు చేసింది, దగ్గు వస్తుంది. ఇంకా ఇప్పుడు దానికోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుందాం.
ముక్కలు,
లెమను, వెల్లుల్లి, కారము, ఉప్పు, ఇదేంటి మసాలా, ధనియాల పౌడరా?
జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొంచెం ధనియాల పౌడర్.
ఎస్. అక్కడేమో
అబ్బా
పప్పు చారు అంటే మళ్ళీ నువ్వు సాంబార్ చేస్తున్నావే,
ఏం చేయట్లే సాంబార్కి. సొరకాయ ఫ్రెష్గా ఉంది, నిన్న అత్త ఇచ్చింది, దాన్ని గింత ముక్క కట్ చేసి చేసిన, తినొచ్చని.
ఏం చేస్తున్నావు? సొరకాయ కూర.
పప్పు చారే
పప్పు చారులో సొరకాయ ఎవరన్నా వేస్తారండి?
వేసా, ములక్కాయలు అవి ఇవి ఏం వేయలే నేను, ఏం అవ్వదు, సాంబార్ పొడి వేయను.
ఇక సాంబార్ అవుతుంది అది. సరే తిన్నాక చెప్తా అది సాంబారా పప్పు చారా అని
సరే చెప్పండి. సరే చెప్పండి. సాంబార్ నీళ్ళు నీళ్ళు
మీరే చెప్పండి. మామూలుగా పప్పు చారు అంటే నాకు చిన్నప్పటి చాలాసార్లు తిన్నా, నాకు తెలుస్తుంది. చారు సాంబారు వేరు.
పప్పుచారు చిక్కగా ఉంటుంది, సాంబార్ పలచగా ఉంటుంది.
అవును, పప్పు చారులో ఎక్కువగా అన్ని వెజిటేబుల్స్ ఏమి వెయ్యరు.
చిక్కగానే చేస్తారు. అన్నీ వేయలే, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సొరకాయ వేసా అంతే.
సరే చూద్దాం.
లేతగా ఉందని నిన్న మళ్ళీ ముదిరిపోయింది ఎట్లాగో.
ఇప్పుడు ఇంకా అన్నీ కూడా ఉసిరికాయలన్నీ
అసలు పచ్చడి చేస్తే అందరం పచ్చడితోనే తింటాం ఈ పూటకి. మళ్ళీ సాయంత్రం ఏం చేయాలి, ఇంకా చాలా పని ఉంది. బట్టలు కొంచెం క్లీన్ చేసుకునేవి ఆల్రెడీ మిషన్లో వేసి పెట్టాను, ఇంకా ఉన్నాయి, అవి వాష్ అంటే అయిపోయినాయి అనమాట.
ఆరేయాలి వాటిని. ఇప్పుడే ఇల్లు ఊడ్చి తూడ్చేసాను. ఫుల్ డస్ట్ వస్తుంది మా ఇంట్లో. అసలు మధ్యలో ఒక్కటే రోజులేమో అసలు ఎంత డస్ట్ వచ్చింది ఇంట్లో.
అవునండి బాబు. మొన్ననే గేట్స్ కూడా మా అమ్మ మొన్ననే మొత్తం తూడ్చింది.
పూజ చేద్దామని ఇల్లంతా గంగాజలం జల్లి ఇట్లా దీవెన ఫంక్షన్ తర్వాత అంతా బెడ్షీట్లు బ్లాంకెట్స్ అన్ని ఉతికేసి ఇల్లు క్లీన్ చేశారు. మొత్తం అంతా తడిగుడ్డ పెట్టి తూడ్చి పూజ చేసేసిన.
నేను నైట్ మళ్ళీ చూస్తే గేట్ అంతా ఇట్లా డస్ట్ డస్ట్ ఉంది ఇవాళ.
ఇప్పుడు నిన్ననే కడిగిపోయింది కామా. మెట్లు ఇట్లా ఊడిస్తే ఇంటి ముందు ఆ పక్కకు దోసిన, ఏంది ఇంత డస్ట్ వచ్చిందని.
అవును. ఏంది అంత వస్తుంది?
తెల్ల తెల్లగా అయిపోయినాయి మెట్లు అప్పుడే.
అవును, నేను నైట్ వచ్చేటప్పుడే లైటింగ్కి అనుకున్నా ఏంటి ఇట్లా అయినాయి అని.
అసలు ఎంత డస్ట్ వస్తుందంటే అంత వస్తుంది.
ఇంకా హీట్ అవ్వలే.
ఇప్పుడు ఇదైతే కూరగాయలు మగ్గిపోయి ఇంకా ఆఫ్ చేస్తున్నా. పప్పు కూడా ప్రోటీన్ పౌడర్. చలికాలం అని బనానా మిల్క్ షేక్లు వేయట్లేదు ఈవెన్. మా అత్తయ్య కూడా పెట్టింది అనమాట, ఒకటే డబ్బా పెట్టింది. మా ఆయన కొన్ని లావి కొన్ని చిన్నవి తీసుకొచ్చారు. యాక్చువల్లీ ఖమ్మంలో ఇగో ఈ సైజు ఉంటాయి ఇవి.
మనకి అంటే ఏదైనా తింటున్నారు కదా అని తీసుకొచ్చిన,
ఇక్కడ లావి పెట్టినప్పుడు కూడా మంచిగానే ఉన్నాయి.
మంచిగా ఉంది.
మొన్న ఎర్రగడ్డ మార్కెట్లో ఉంటుంది, ఇంతలా ఉంటుంది ఉసిరికాయ.
అవి మన కార్తీక పౌర్ణమి రోజు పనికొస్తాయి.
అట్లా మొన్న పెట్టింది బాగుంది, మా అత్తయ్య పెట్టింది కూడా బాగుంది. కానీ వాళ్ళు కారం ఎక్కువ తినరు, ముక్కలే తింటారు కాబట్టి కారం మాకు స్పైసీనెస్ సరిపోలేదు.
అంటే ఆ గ్రేవీ రాలేదు మనకి.
అలాగే కారం కూడా ఎక్కువ వేయలేదు, ఒకటే కప్పు పోసారంట.
మామూలుగా మేము ఏం చేస్తామంటే ఒక్క ముక్క వేసుకొని గ్రేవీ వేసుకుంటాం మనం ఇక్కడ అంటూ.
వాళ్ళు తినరు గ్రేవీ, పల్చగా తింటారు.
వాళ్ళు కారం ఎక్కువ తింటారు కానీ ఒక్క ముక్క వేసుకునే సరిపోద్ది వాళ్ళకి.
గిన్నెలో తీసి పెట్టింది అనమాట వెళ్ళినప్పుడు సపరేట్గా ఇంత పచ్చడి. అది నైటే అయిపోయింది మొత్తం ఇంత పచ్చడి. వేసుకుంటే ముక్కలన్నీ పల్లెల్లో కనపడుతుంది కానీ పచ్చడి తిన్నట్టే లేదు అసలు, అట్లా ఉంది.
ఓకే, ఇప్పుడు అన్నీ కూడా
యాక్చువల్గా మేమే కారం ఎక్కువ తింటాం మా ఫ్యామిలీలో. మా మరిది వాళ్ళకంటే మా అత్తయ్య వాళ్ళకంటే స్పైసీగా తినేది మేమే.
యాక్చువల్గా నాకు కూడా లేకపోయి కానీ మా ఉమ్మ అలవాటు చేసింది స్పైసీ.
వాళ్ళకి
నేను కూడా చిన్నప్పటి నుంచి ఎక్కువ తినకపోయేటోడిని. చందు గారు అనేటోడు, ఏంద్రా ఇంత కూడా కారం తినమనేటోడు. ఇప్పుడు వాడు తగ్గించాడు, ఇప్పుడు నేను అదే కంటిన్యూ చేస్తాను.
ఏం తగ్గిలే తింటాడు కానీ చందన్నయ్యకి ఒకవేళ పడదు ఎందుకులే అనేసి తినట్లే. కాకపోతే కొన్ని కొన్ని రెసిపీస్కి కారంగానే చేసుకుంటాడు తినాలనిపించిన వాటికి. ఈ ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం అట్లా మనకు పడితే తింటే ఏం కాదు, కానీ కొంచెం పడకపోతేనే జాగ్రత్తగా ఉండాలి అంతే. ఇక్కడ ముక్కలు మగ్గి మెత్తగా కూడా అయిపోయినాయి.
ఇంకా ఇప్పుడు ఇవన్నీ
ఉసిరికాయలు వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని మంచిగా ఉడకనివ్వాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అట్లని బాగా నల్లగా అయిపోయి ముడుచుకొని అట్లా అయితే పచ్చడి నల్లగా అయిపోయింది తొందరగా. తినేటప్పుడు కూడా ముక్క పులుపు తెలీదు. కాబట్టి మనం ఒక 70% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇంకా దీంట్లో వేయాల్సినవి అయితే ముందే చూపించేసాం కదా. ఇవి వచ్చేసి ఒక డబ్బా అంటే ఎంత ఉంటాయి, కిలో ఉంటాయి అనుకుంటా. డబ్బాలు లెక్కిస్తారు ఖమ్మంలో.
ఇక్కడ కిలో లెక్క ఇచ్చారు 100 రూపీస్.
అవునా? కిలోనిది ఓకే కిలో అంట. యాక్చువల్ అయితే డబ్బాలు లెక్కనే ఇస్తారు ఖమ్మంలో.
అవును, నేను కూడా అదే అనుకున్నా.
దీనికి వచ్చేసి ఈ కప్పుతోటి 3 కప్పులు నూనె తీసుకున్నా. ప్రస్తుతానికైతే ఒక 3 నిమ్మకాయలు, ఒక స్పూను జీలకర్ర మెంతులు ఆవాల పొడి, ఒక ముప్పావు కప్పు వరకు సాల్ట్, ఒక కప్పు వరకు కారం తీసుకున్నా. ఇవి వచ్చేసి 3 పెద్ద సైజు వెల్లుల్లిపాయలు కేజీ ఉసిరికాయలకి కొలత ప్రకారం అయితే మేము తినే టేస్ట్ని బట్టి చేస్తున్నాను. వేయడం ఇంగ్రీడియంట్స్ మాత్రం ఇవే అనమాట ప్రతి రెసిపీకి అది. కాకపోతే మన టేస్ట్ని అడ్జస్ట్ చేసుకొని మనం వేసుకోవాలంతే.
క్వాంటిటీ
కారం తక్కువ తింటామా తగ్గించుకోవడం, ఎక్కువ తింటామా ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవడం, అంతే. ప్రతి రెసిపీకి అదే అనమాట. కానీ నిన్న బిర్యానీ చేస్తే బిర్యానీ మాత్రం చాలా బాగుందంట. మా దీవెన్ బాబు నైట్ వచ్చి అమ్మ నువ్వు బిర్యానీ తేలేదా అని అడుగుతున్నాను.
<laughs> మిగలలేదు.
బిర్యానీ చేసినావుగా తేలేదా అని అంటుండు. ఆకలి అయ్యి అట్లా.
ఓకే, మళ్ళీ మనం చూద్దాం.
పప్పుచారులోకి చింతపండు నానబెట్టుకుంటే ఈరోజు పప్పు కూడా నాటుపప్పు వండుతున్నా. కొనుక్కొచ్చింది అయిపోయింది. మా అమ్మ పంపించింది కదా సమ్మర్లో పొట్టుపప్పు, అది పెట్టాను అన్నమాట.
ఓకే, పప్పు చారు అని చెప్పి సాంబార్ చేసింది ఉమా. ఇంకా ఇవి వెయిట్ చేస్తూనే ఉన్నాయి.
ఉసిరికాయలు వేయించా, మీరు వెళ్ళొచ్చేసరికి చల్లారిపోయినాయి.
అమ్మ సాంబార్ చేస్తున్నావా?
చేసా. ఫస్ట్ మనం తీసుకున్న కారం, నెక్స్ట్ ఉప్పు, తర్వాత వెల్లుల్లిపాయలు. ఈ 3 మాత్రం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి 2 పచ్చడిలో అయిపోయిన తర్వాత కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేద్దాం, ఎందుకంటే ఉసిరికాయలు వేగిన తర్వాత మనకి కొంచెం టైం పడుతుంది చల్లారడానికి. ఆ చల్లారేంతలో ముందు ఇది రెడీ చేసి పెట్టుకుంటే దీని ఫ్లేవర్ అంతా పోతుంది. మనం మిక్సీ పట్టిన తర్వాత స్మెల్ అదంతా మిస్ అవుతాం అనమాట. అందుకే అవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ చేసుకొని దాంట్లో మిక్స్ చేసుకుందాం.
చల్లారినాయా?
ఎప్పుడో ఫ్యాన్ కింద పెట్టేశాను. మేమైతే కొనుక్కొచ్చిన కారం వేయట్లే, ఇంట్లో కారం వేస్తుంది. ఇదైతేనే మాకు స్పైసీ సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
చిన్ని గుండెలో
మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాం కాబట్టి ఉసిరికాయ పచ్చడిలో సరిపోకపోతే ఒకవేళ నూనె మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఏమన్నా గట్టిగా అయితే కొంచెం.
ఇప్పుడు అంత ఇస్తావా మొత్తం? అమ్మ మొత్తం వేసేస్తారా?
కావాలంటే పచ్చి నూనె వేసుకోవచ్చు తర్వాత.
కారం ఎంత వేస్తే గ్రేవీ ఎంత వచ్చిద్దా?
మనకు కావాల్సింది అదేగా.
ఓహో, ఇంకా గ్రేవీ వేరే అనుకుంటున్నా.
జీలకర్ర మెంతుల పొడి, ఆవాలు కూడా, ప్లస్ నిమ్మకాయలు.
అమ్మ నేను
ఇప్పుడే స్నానం చేసినాం, ఎందుకు మళ్ళీ?
స్నానం చేస్తే ఏం చేయొద్దంటే సాయం
ఓకే, నిమ్మకాయ జ్యూస్ కూడా మొత్తం పిండేస్తున్నారు. మొత్తం గింజలు కూడా వస్తున్నాయి. ఎంత జాగ్రత్తగా చేసినా సరే. మా దీవెన కుస్తీ పడుతుంది. దీవెన అంతా అది పడుతుంది, చేదు వస్తుంది మళ్ళా.
చేదు వస్తుంది, నువ్వు గట్టిగా చేయి మాకు.
మమ్మీ వద్దు,
నాన్న జ్యూస్
చాలా మంది నిమ్మకాయ వేస్తే చేదు ఉంటుంది చేదు ఉంటుంది వేడి
లేదురా జ్యూస్
వస్తున్నాను జ్యూస్ నా.
మీద వేసి అంటారు.
చాలు, ఇంకా వద్దు, అంత అవసరం లేదు.
ఆ పొట్టు ఇట్లా నలిపేంత వరకు తెయ్యొద్దు.
అదే అంత
చూడు దీంట్లో లేదు ఇప్పుడు నువ్వు పిండేది అదే ఎట్టుంది, ఇది వదిలేసేయాలి ఇక రాకపోతే.
ఇది పడింది అనుకో చేదు అవుతుంది. తీసే పైన మొత్తం అదే వేసింది మమ్మీ.
ఇట్లా అంటే ఎప్పుడైతే జ్యూస్ వస్తుందో అంతవరకే మన నిమ్మకాయని వాడు గట్టిగా ఇట్లా ఇట్లా నలిపి చేస్తారు చూసి, అప్పుడు చేదు వస్తుంది పొట్టు పైది.
ఇప్పుడు నేను ఇంకా లెమన్ కట్ చేసుకున్నాను. సరిపోదా?
3 సార్లు చెప్పాను
సరిపోదా? అంటే నువ్వు ఇంకా పిండలేదా? ఎక్కడున్నాయి? డోర్కా?
డోర్కి
డోర్కి లేవు
ఇట్లా చెయ్యొచ్చుగా, ఎందుకు మనం విచిత్రం చేయడం. యాక్చువల్గా నా వంటలన్నీ అంతా కొంచెం మోటుగా
అమ్మా. ఎంత చిత్రం. లేవమ్మా డోర్కి.
అట్లే ఉంటాయి కదా.
ఎంత చిత్రం కదా.
అమ్మా లేవమ్మా డోర్కి.
ఏం లేదు ఇక్కడ కవర్లో
ఇంకా ఇక్కడే ఉన్నాయమ్మా,
ఫ్రిడ్జ్ మీద
ఇక్కడే ఉన్నాయమ్మా అని చెప్పా.
ఒక 2 కాయలు తీసుకురా సేఫ్టీగా, మళ్ళీ మళ్ళీ వెళ్ళకుండా.
క్యాబేజ్ కాలీఫ్లవర్ ఇక్కడ ఉన్నాయి.
ఆహా వాసన వస్తుంది.
కట్ చేసుకోని అంటారా?
కట్ చేసుకుని లాభం, ఎందుకంటే 2 కాయ నేను నమ్మకంతో 3 కాయలు కోసా, ఒక కాయలో అసలు వెళ్ళనే వెళ్ళలేదు, ఒక కాయలో సగమే వెళ్ళింది జ్యూస్, అందుకే సరిపోదు. మీరు ఇంకా టేస్ట్ చూసి వేసుకోండి. కొంతమంది
చింతపండు
చింతపండు నానబెట్టి వేడి నీళ్ళు వేసి గుజ్జు తీసి దాన్ని కాగబెట్టి కూడా కలుపుతారు. అంత ప్రాసెస్ చేయడం మన వల్ల కాదు. అప్పట్లో ఎంత ఓపికగా ఎంత ప్రాసెస్తో చేసేవాళ్ళు కదా పని. ఏదైనా పచ్చట్లు చాలా జాగ్రత్తగా ఎప్పుడు పడితే అప్పుడు పచ్చడిని ముట్టుకోవద్దు అని. ఏంటి
స్టిక్కర్ ఏడా సెండ్ ఇటు పెట్టుకున్నాం అని చేస్తా.
కొంచెం ఆయిల్ యాడ్ చేస్తా, ఇంకొక అరకప్పు వరకు సరిపోతుంది. ఇంకా గ్రేవీ అయితే మాకు కావాల్సినంత వచ్చింది. స్మెల్ మాత్రం అద్దరిపోయింది. ఇప్పుడు మా దీవెనకి గిన్నెలో తినిపిస్తాను. వేడి వేడి అన్నం ఉంది, పప్పుచారు కూడా ఉంది.
ఎప్పటి నుంచో అడిగితే ఇప్పుడు చేసింది.
మా దీవెన అంటది కొడుకు నచ్చిందే చేస్తుంది అమ్మ ఎప్పుడు. సున్నుండలు అడగంగానే అప్పుడు చేసింది, ఇప్పుడు చేసింది, మొన్న కూడా చేసింది ఎమ్మటే తెల్లారని.
నాన్న చెప్పనా, నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా మళ్ళా.
అట్లా
అవును మమ్మీ, నేను కూడా అడిగిన.
మనం అడిగింది ఏం చేయదని అంటాడు నాన్న. ఇక నెక్స్ట్ డైలాగ్.
నిజమేగా.
ఓకే అండి, ఉసిరికాయ పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు అందరికి ఒక్కొక్కరికి స్మెల్తో కడుపు సగం నిండింది.
అయితే నాకు అన్నం
సరే నీకు అన్నం పెట్టంలే. ఓకే దీవెన్, మేమే తింటాం. మంచిది, మేమే తినేస్తాం, నీకు పెట్టకుండా.
నాకు వద్దు, నాకు ఇష్టమే లేదు.
తినకు అసలు నీకు ఎవరు పెడతాను ఇప్పుడు బలవంతంగా. ఇక అక్క తెచ్చింది రైస్.
మా దీవెనికి కారం అంటే భయం దీవెన్ బాబుకి.
ఇప్పుడు ఇదంతా ఒక బాక్స్లో పెట్టి
ఊరితే మంచిగా చల్లారిపోయింది.
దాంట్లో అడుగున ఉంటుంది కదా, దాంతో ఇప్పుడు అన్నం కలిపి తిందాం.
కలిపి కలిపి
ఓకే,
అమ్మ ఇట్లా ఆవకాయ పెట్టినప్పుడు కదా తినిపించేది. ఆవకాయ ఎందుకంటారు?
ఆవకాయ కాబట్టి
ఆవకాయ కాబట్టి
ఆవకాయ కాదు అది
మామిడికాయ పచ్చడి,
మామిడికాయ, మనమే మామిడికాయ అంటాం, కొంతమంది ఆవకాయ అంటారు, అట్లా ఏం లేదు.
ఊరగాయ, ఆవకాయ.
ఊరిద్ది కాబట్టి ఊరగాయ,
ఓకే,
నిలువ ఉంటుంది కాబట్టి ఊరగాయ.
ఆవాలు పెడతారు కాబట్టి ఆవకాయ, అంతేనా?
మరి మనం మామిడికాయ ఎందుకంటే మామిడికాయ పెడతాం కాబట్టి
ఆవల పచ్చడి.
మామిడికాయలతో పెడతాం కాబట్టి ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి కరెక్ట్. మిగిలింది ఇది రోజు వేసుకోవడం దీంట్లో పెట్టిన. ఇది ఖాళీ అవ్వలే, ఇంక రెండు, ఒక పీస్ ఉంది, కొంచెం కారం ఉంది, మళ్ళీ పెట్టినాం మేము.
పెట్టేసాయి, దాంట్లో పెట్టే, మళ్ళా దాంట్లో పెట్టు.
ఇది మూత పెట్టేసాను. ముక్కలు కలపాలి మమ్మీ, ఇది డైలీ వేసుకోవడానికి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేద్దాం. ముక్కలు ఉంచనా?
ఏమో అమ్మ నీ ఇష్టం నుంచి.
ఇదిగోండి మొత్తం అన్నం అయితే కలిపేసింది. అడుగున కారం ఉంటుంది కదా.
ఇప్పుడు టేస్ట్ ఎవరు చూస్తారు ఫస్ట్? దీంట్లో ఉప్పు కారాలు పులుపు మంచిగా సరిపోయిందా లేదా అని.
Me
yes దీవెనానే ఇట్లా పెట్టుకోకు, మొత్తం ఎలాగే పెట్టు.
one and only me.
Raja Saab,
Raja Saab గారు రెబుల్ సాబ్ రెబుల్ సాబ్ రెబుల్ సాబ్.
ఓ రేపల్ సాబా, సారీ, సినిమా పేరు రాజాసాబ్.
నిజం చెప్పు,
చూడు కాదు నువ్వు అబద్ధం చెప్తున్నాను.
తమ్ముడు కూడా చెప్పు.
అమ్మో అమ్మో, నాకు
ఉండదు నాన్న, కారం ఉండదు.
కారం లేదు డాడీ, కారం ఉండదు, ఉండదు ఉండదు.
నువ్వు అనుకుంటాను లేదు ఇది.
నీ కారం అలవాటు నీకుండదు.
ఒకసారి నువ్వు టేస్ట్ చిన్న ముద్ద పెడతా చూడు.
బాగాలేదని అంటారు, బాగున్నా
తమ్ముడు అమ్మ కోసం చెప్తాడు మంచిగా.
అట్లేం చెప్పాడు దీవె.
మంచిగా అంటే ఎట్లుంది అట్లా
నువ్వు తిను, నువ్వు తిని చెప్పమ్మా, నాకు తెలియట్లే. నువ్వు తిని చెప్పు, నాకు తెలియట్లే.
చూసినావా, నచ్చింది.
నిజంగా బాగుంది.
మరి అదే డాడీ నేను అనేది, ఫస్ట్ టేస్ట్ చూడండి
బాగుందా?
నువ్వు తిని చెప్పమ్మా, నాకు తెలియట్లే.
ఏదైనా ఎట్లా తెలుస్తుంది. బాగాలేదని మనం ఎట్లా ఫిక్స్ అవుతాం? అగో మళ్ళీ అడుగుతున్నాడు.
పెట్టుకోగానే బాగుందా?
ఓకే అండి, మా ఉసిరికాయ పచ్చడి అయితే సక్సెస్ అయింది.
ముద్ద పెట్టుకోగానే బాగుందా?
ఇంక ఇప్పుడు పప్పుచారు కూడా ఎలా ఉందో చూడాలి. అది అటున్న ఏముంది, ఒక పూటలో అయిపోయింది కాబట్టి. నాకా
మా నాన్న మీ ఎక్స్ప్రెషన్ ఎక్కడ వస్తుంది?
బాగుంది. దీంట్లో టేస్ట్ ఎక్కువ ఏమొచ్చిందంటే నూనె.
అడుగుంది కదా, అట్లా ఉంటుంది.
కారం, ఆయిల్.
నూనె ఎక్కువ వచ్చింది దీంట్లో.
ఆహా,
ముక్క నాకు
సూపర్, అదిరిపోయింది. అబ్బా ఏం బాగుంది.
ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇట్లా ఉడికితే ఏంటంటే ఒక 70% కారం బాగా పీల్చుకుంటుంది ముక్క. పచ్చిగా లేకుండా మరీ బాగా ఎర్రగా నల్లగా అయిపోయి
ఆహా,
బాగుంది.
ముక్క
నా
thank you.
పెట్టు.
ముక్క ఎక్కువ నాకు నచ్చదు ముక్క.
ఎమ్మటే నలిగిపోతుందా?
ఓకే అండి, ఇదనమాట మన వ్లాగ్ వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
గిన్నెలు
బాయ్.
గిన్నెలో తింటాను, ఏమనుకోకుండా అయిపోయింది.
అందుకే నాన్న అమ్మ తినిపించాలి.
బాయ్.
అమ్మ తినిపిస్తే టేస్టీ ఉంటుందంట. నాన్నకు కూడా తెలుసు కదా కదా, అవునా కదా? ఏ కూరైనా.
అవును,
నాకు అక్కడ పెట్టును.
thank you, bye bye.